హలో నమస్తే మిత్రమా, నేను mi nagesh Reddy. నిన్ననే పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అయినాయి. ఈ పదేళ్లలో ఎప్పుడూ జరగని విధంగా పార్లమెంట్ మొత్తం వైలెన్స్ విధంగా స్టార్ట్ అయింది. రాహుల్ గాంధీ గారు మునుపెన్నడూ లేని విధంగా విరుచుకుపడటం స్టార్ట్ అయింది. ఇంతకుముందు ఎప్పుడూ ఇంత మంచి సబ్జెక్టు తోటి ఎప్పుడు కూడా మాట్లాడలే మాట్లాడలేదంటే అంతకుముందు బీజేపీకి సంపూర్ణమైన మెజార్టీ, బాగా మెజార్టీ ఉండటం, దానివల్ల వీళ్ళకు వాయిస్ లేకపోవటం వల్ల మోదీ గారికి మూడు పువ్వులు ఆరు కాయల్లాగా సుపరిపాలన పదిహేను మం పదిహేను ఎదురులేని మనిషిగా నడిచింది. కానీ బీజేపీకి మెజార్టీ తగ్గటం, అటు ఇండియా కూటమికి సపోర్ట్ పెరగడం, దగ్గర దగ్గర వాళ్ళకి రెండు వందల చిల్లర రెండు వందల యాభై దాకా. రాహుల్ గాంధీ నీట్ పేపర్ మీద వీటి మీద పెద్ద ఎత్తున గట్టిగా గళం వినిపించారు. ఎవరైనా కరప్షన్ చేస్తే వాళ్ళు వేరే పార్టీలో ఉంటేనేమో వారి మీద కేసులు పెడతారు, వాళ్ళని జైలుకు తరలిస్తారు. మరి అదే వ్యక్తి మీ పార్టీలో జాయిన్ అయితే మీ పార్టీలోకి రాగానే అతన్ని ఒక వాషింగ్ మిషన్లో వేసి మంచిగా క్లీన్ చేసి బయటకు వచ్చినట్టు, లేకపోతే ఒక గుడికి వెళ్ళి ఆయన ఒక పవిత్రంగా బయటకు వచ్చినట్టు, ఆ విధంగా మీరు చేయటం అంటే అతను మీ పార్టీలోకి రాకముందు చేసిన అవినీతి మీ పార్టీలోకి రాగానే క్లీన్ అయిపోతుందా? అంటే భయపెట్టి మీరు తీసుకుంటున్నారు కేసులు పెట్టి అనవసరంగా సిబిఐని వీళ్ళని ఉసిగొలిపి అని చెప్పని రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున అంటే గట్టిగా దద్దరిల్లింది సభ నిన్న. ఇంత వైలెన్స్ తోటి ఇంతకుముందు ఎన్నడూ జరగలేదు. ఈ వైలెన్స్కు నరేంద్ర మోడీ గారికి కూడా ఇరిటేట్ వచ్చేసింది. ఆయన మునుపెన్నడూ మనం చూడలేదు అంత కోపంగా మాట్లాడటం. లేచి ఆయన మాట ఆ గాంభీర్యం చూస్తే పోయి రాహుల్ గాంధీని కొట్టే విధంగా ఉంది అది. ఆ విధంగా సభ మరి నాకు తెలిసైతే మోడీ గారిని గట్టిగానే అడ్డుకునే విధంగా జరుగుతుంది సభ. ఇకపోతే ఆయన కళ్యాణ్ ముఖర్జీ అని చెప్పని ఎంపీ, రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత, దేశంలో ఎన్నికలు జరిగిన తర్వాత షేర్ మార్కెట్లో పెట్టుబడులు అందరికీ ముప్పై లక్షల కోట్ల రూపాయలు మన దేశంలో షేర్ మార్కెట్లో అందరితో పెట్టుబడులు పెట్టించారు మోదీజీ గారే అని చెప్పని అంటారు, మనకు తెలియదు. పెట్టుబడులు పెడితే దగ్గర దగ్గర ముప్పై లక్షల కోట్ల రూపాయలు నష్టపోయినారట. మరి చంద్రబాబు నాయుడు గారికి వారి బా వాళ్ళ భార్య వాళ్ళ కంపెనీ ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రా లాభం వచ్చిందట. మరి అది ఎలా? కళ్యాణ్ ముఖర్జీ గారు మోడీ గారిని అడిగారు ఏమని, మోదీజీ మోదీజీ अपना देश का आदमी पैसा तीस लाख रुपए करोड़ रुपए शेयर मार्केट में नुकसान हो गया, तुम्हारा मित्र दोस्त चंद्रबाबू नायडू जी उसको पाँच सौ इक्कीस करोड़ रुपए कैसा इनकम आ गया, कैसा आ गया पैसा। దేశం మొత్తం ముప్పై ఒక్క లక్షల రూపాయల కోట్లు నష్టపోతే చంద్రబాబు నాయుడు గారికి ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఎలా వచ్చినాయి, ఎలా లాభం వచ్చింది? దీనికి మీరు సమాధానం చెప్పాలి, దీని మీద ఎంక్వైరీ వేయాలి అని చెప్పని ఆయన గట్టిగా ప్రశ్నించడం జరిగింది. ఇక ముందు ముందు చూడబోతే నాతో ఆట సింహంతో వేట అన్నట్టు అక్కడ బీహార్ మన నితీష్ మహానుభావుడు, ఆయన చంద్రబాబు నాయుడు గారు వీరి మెజార్టీతోటి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. మరి ఆయన ప్రత్యేక హోదా, మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పని ఆయన పెట్టడం, డిమాండ్ పెట్టడం జరిగింది. మరి ఆ డిమాండు రేపు నెక్స్ట్ ఇయర్లో ఏమన్నా కానీ బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి, దానికోసం ఏమన్నా కానీ మెప్పు పొందామనే ప్లాన్ తోటి ఏమన్నా ప్లానా? రాబోయే రోజుల్లో ఇంకా రేపు నెక్స్ట్ ఇయర్ కానీ ఒకవేళ నితీష్ కానీ ఓడిపోతే, ఆడ వాళ్ళ ప్రభుత్వం ఓడిపోతే, ఎంపీ స్థానాలు ఉన్నాయి, ప్రభుత్వం ఒకవేళ ఓడిపోతే గెలిచిన ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేసే ప్రమాదం ఉంది ఆయన. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆయన మీద ఆధారపడింది, ఆయన చెప్పినట్టు నడవాలి. దీనివల్ల విభేదాలు ఖచ్చితంగా వస్తాయి.
వచ్చినప్పుడు ఆయన సపోర్టు ఆయన్ని చూసి మన చంద్రబాబు కూడా, చంద్రబాబు నాయుడు అయితే అంటారులే, ఎందుకంటారు కానీ ఆయనకి ఏముంది, ఇంకొక రెండు మంత్రి రెండు మూడు మంత్రి పదవులు ఇచ్చినా సరిపెట్టేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రత్యేక హోదా కోసం ఏం కొట్లాడరు. దీనివల్ల బీజేపీ ప్రభుత్వానికి కూడా ప్రమాదకరమే. రెండు రెండున్నర సంవత్సరాల తర్వాత మోదీ గారికి దేవుడి ఆశీర్వాదం ఉంటే, గట్టిగా గట్టిగా బలంగా ఉంటే కానీ ప్రభుత్వం ముందుకు పోయే పరిస్థితి లేదు. లేకపోతే వీళ్ళిద్దరూ, చంద్రబాబు నాయుడు గారు అయితే చంద్రబాబు నాయుడు గారికి కూడా అనుకూలంగా చేయకపోతే వేసేస్తాడు, అటు నితీష్ కుమార్ వేసేస్తాడు. ఇద్దరు రెండు పక్కల పొడిచి మోడీ గారిని పక్కా జరిగితే పెద్ద ఆశ్చర్యపోని అవసరం ఏం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లయినా చేస్తా అని చెప్ప వాళ్ళు ప్రత్యేక హోదా ఇచ్చేస్తామని చెప్పని ఖచ్చితంగా చెప్తారు, ఇస్తామని చెప్పని అంటారు అంటారు వాళ్ళు. గవర్నమెంట్ కూడా ఫామ్ చేస్తూ ఉండొచ్చు, చెప్పలేము. చూద్దాం ముందు ముందు ఏం జరుగుద్దో. నేను కొత్త కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, వీడియోలు చేస్తున్నా మీకోసం, మీకోసం, నా కోసం, ఇద్దరి కోసం, అందరి కోసం. దయచేసి రిక్వెస్ట్ అండి, లైక్ చేసి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.